అవునా? ఫస్ట్ నాలుగు పళ్ళు అయిపోయిందన్న అది.
ఏందిరా అంటే స్కోరా?
ఏడు స్కోర్ చెప్పు. ఏడో జత, ఏడో జత,
ఏడా ఎనిమిదా?
ఏడే ఏడే.
2857.
28.
57.1.
నేను చూస్తాను.
ఆయన చేతి పెట్టమన్నాడు, ఈడికి వచ్చిండు, నేను చూసిన.
అయితే మేజర్ ఇప్పుడు
శివరాత్రికి.
2 నెలలు ఉందా?
3 నెలలు ఉంది.
3 నెలలా?
నన్ను డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి 3 నెలలు ఉంది.
నా తెలిసి మా ఇద్దరు వచ్చింది.
దేంట్లో?
కూరవాకుల వెంకట శివయ్య గారు చెక్ చేసి పంపించాలి.
తీయడానికే గొర్రెలు గొర్రెలు.
గరుడగా. అర్థమైలే, అర్థమైలే, నువ్వు చెప్పడం లేదు.
వాళ్ళు చెక్ చేసి పంపించాలండి.
ఏనా మనం మనదేనన్నా దానికి పోయి ఆడ
ఆడుంది.
అనంతపురం వదిలిపెట్టా.
వదిలే.
వదిలిపెట్టి పొడిచేది కాదు, ఏం కాదు అన్నట్టు వద్దాం. ఏంటయ్యా, ఎంతమంది వచ్చారు?
రావాలి, జత రావాలి, స్పీడ్గా రావాలి.
నాలుగా? 1, 2, 3, 4. ధర్మవరం పని నేను చూసినాను కాదు.
హలో, ఆడ కొట్లో ఉన్నా. ఈ వాట్సాప్ పెట్టా చూడు పట్టి, ఇంగ్లీష్లో పెట్టిండు ఆయన. మరి మా మామ చూడు ఒకసారి.
హాయ్ చందు.
అది అర్థమవుతుందంటేనేమో ఏం లేదు, తెలుగు మరి అర్థమవుతుందంటేనేమో ఏం లేదు. ఎన్నింటికి ఫోన్ చేయమంట మరి? సరే, ఖచ్చితంగా ఖర్చు అయ్యి అర్జెంట్.
కొట్టండి. ఇదేంది?
ఆడ గురు
కొట్టు.
పోయిద్దాం పిల్లలతో.
9వ జత పోటీకి వస్తున్నాయి. 10వ జత వారు రెడీగా ఉండాలి. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
నీ కాదుగా.
గురు, హలో, హలో హలో,
ఏమిటా నమ్మకం?
పోయిద్దాం వస్తావా? బయటకు వచ్చినా ఫోన్ చేయాలి. బండి ఉందా? సరే, నువ్వు బయటకు వచ్చినా ఫోన్ చేయి. ఎంతసేపు వస్తావు? నాకు ఉండదు. చేస్తాను.
టోటల్ 13 13.
శ్రీను రండి, స్పీడ్గా కానివ్వాలి.
హలో, ఏడున్నావు? బైక్ కావాలరా? బైక్ కావాలా? నీ కాడ ఉండాలి కదా గ్లామర్. వాడి కాడ లేదంట బాసు.
ఏం చేస్తాం గురు, అట్టుంది పరిస్థితి.
అది సెంటర్లో డిపోలో ఉన్న హైదరాబాద్
పండ్లమ్మ తల్లి ఆశీస్సులతో మంచాల శేషిరెడ్డి గారు, దరివాద కొత్తపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. పోకిరి వర.
కాడు బండ్లు కొట్టేది ఆయన, కాడు బండ్లు కొట్టేది ఆయన.
వేస్తాను గట్టిగా. ఆడిమాన కాదు, యువతల కుర్రోడు మామూలు తోలట్లేదు దాన్ని. ఆయన కొట్టి డ్రైవర్ కాడు మనకి యువతల కుర్రోడు మామూలు తోలుతున్నాడు అనుకున్నాను.
250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 9 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
I Sheikh Mohiuddin గారు.
నీ మీద వేస్తా, అది నీ మీద పడదు, నేల పడుతుంది.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 26 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
2 నెలలు, 2 నెలలు ఉందా? 3 నెలలు ఉందా? అబ్బో,
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 53 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
కొంచెం మంచుకునే
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
వాళ్ళు ఇచ్చారా?
27 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బాబు దీంట్లో బ్యాటరీలు అయిపోయినాయి.
చూసుకో ఒకసారి.
హలో Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా. మీ జత బయలుదేరి రావాలండి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అయిపోయిందా?
ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
యాంకర్ దుర్గి సీను గారు, రాధాకృష్ణ గారు. అదే పవర్ బ్యాంక్ నాది.
కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరు రామకోటయ్య గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి రావాలి.
దేగురు పెడకోనా.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. హలో
మైక్ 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 పని చేయట్లే గురు, బ్యాటరీస్ అయిపోయినాయట. రీఛార్జ్ అయిపోయిందంట. Recharge, battery recharge.
Hello Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి చేత రావాలి. చెన్నాకులను ఒక్క చేతితో
మైక్ గురు, బ్యాటరీస్ అయిపోయినాయి మైక్లో.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 14 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 57 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. హలో, 10వ జత వారు రావాలండి. 11వ జత వారు రెడీగా ఉండాలి. 5 నిమిషములు ఉన్నది. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
4 నిమిషములు ఉన్నది.
అరే సంటే.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 3 నిమిషములు ఉన్నది.
హాయ్ అండి శివ గారు.
నెల్లూరి రామకోటయ్య గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. కావాలండి మీ జత. 2 నిమిషములు ఉన్నది.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 19 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 6వ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 93 అడుగుల దూరాన్ని లాగాలి. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 93 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషము ఉన్నది. నెల్లూరు రామకోటయ్య గారు రావాలి. తక్కువగా ఉంది. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 93 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగుతారు. 30 సెకండ్లు ఉన్నది. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది. ట్రాక్టర్ రావాలి, బండ పాయింట్లో పెట్టాలి.